వలిగొండ దేవశ్రీ గార్డెన్స్ లో ఐదు వందల ఎనభై ఆరు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు. పార్టీలకు అతీతంగా అర్హులైన నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేశామని తెలిపారు. కొబ్బరికాయ కొట్టి ఇండ్లు మొదలు పెట్టాలని లబ్ధిదారులకు తెలియజేశారు. గత ప్రభుత్వంలో ఏ ఒక్కరి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని అన్నారు. గత పదేళ్లుగా ప్రతిపక్షంలో గ్రామాలు తిరిగినప్పుడు చాలా మంది పేదల ఇండ్లు లేక దుర్భరమైన స్థితిలో చూశామన్నారు. గాలివాన్లకు ఇండ్లు కూలిపోతే ఇండ్లపై కప్పులపై తాటిపత్రి కప్పుకొని జీవించేవారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పేదవారి కష్టాలు తెలుసుకుని ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఆర్డీఓ, ప్రభుత్వ అధికారులు, మార్కెట్ చైర్మన్, గుట్టు చైర్మన్, మాజీ ప్రజా ప్రతినిధులు, లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం.
ఇటువంటి గొప్ప ఇందిరమ్మ ఇళ్ళ పథకం స్టార్ట్ చేయడం అనేది మాకు చాలా పేదలకు సంతోషంగా ఉంది. ఫస్ట్ అందరి తరపున మా ఈ తెలంగాణ ప్రభుత్వం తరపున శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా భువనగిరి ఎమ్మెల్యే గారికి నమస్కారాలు సార్. సార్, మేము మా పెళ్ళైన కాంచెల్లి మేము రెంట్ ఇంట్లోనే ఉంటున్నాం సార్, కిరాయికే. మాకు ఇంకొక విషయం ఏంటంటే రేషన్ కార్డు కూడా నిన్న మొన్ననే మంజూరైంది సార్. మాకు పెళ్ళైన కాంచి ఇంతవరకు రేషన్ కూడా తీసుకోలేదు సార్ మేము. మాకు ఈ రెండు అవకాశాలు కల్పించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను సార్. ఇంకా మేము ఎప్పుడైనా మేము బయటకు వస్తున్నామంటే మా పిల్లలు ఎమ్మడబడేవారు సార్, మమ్మీ అమ్మ మేము వస్తాం మేము వస్తామని. కానీ మేము ఏడిపోతున్నాం అమ్మ అంటే మేము రే ఈ ఇందిరమ్మ ఇళ్ళ కోసం పోతున్నాం నాన్న, రేవంత్ రెడ్డి సార్ మనకి ఇల్లు ఇస్తుండు అంటే, అమ్మ నువ్వు వచ్చేటప్పుడు ఇల్లు తీసుకొని వస్తావు అమ్మ అని అడుగుతున్నారు.
సార్ అందులో ఇల్లు లేని అందరూ ఇల్లు లేని వాళ్ళే సార్. అందరు ఖాళీ ప్లాట్లు ఉన్నోళ్ళే, అందులో ఇల్లు ఉన్న వాళ్ళు ఎవ్వరు లేదు సార్. పదకొండు సంవత్సరాల నుంచి ఇల్లు రావడం నాకు చాలా సంతోషం ఈ ప్రభుత్వంలో. నేను తిరిగని చాలా కలెక్టర్ ఆఫీస్లో పోయినా, ఎంఆర్ఓ ఆఫీస్లో, ఎండి ఆఫీస్లో పోయినా సార్, ఎన్నో ఇళ్ళ కిరాయిలకు ఉన్నా కానీ నాకు ఇల్లు రాలేదు సార్. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఇల్లు రావడం ఎంతో సంతోషంగా ఉంది సార్. ఇంట్లో ఏ ఒక్కరు ఇల్లు ఉన్నోళ్ళే సార్, అందరు ఖాళీ ప్లాట్లు ఎన్ని కష్టపడి ఎనభై గజాల చోటు కొనుక్కున్నా సార్. నేను పోని నల్గొండ కలెక్టర్ ఆఫీసు పోయినా, ఎంఆర్ ఆఫీసు పోయినా, ఎండి ఆఫీసు పోయినా సార్. ఈ ఇల్లు రావడం చాలా సంతోషంగా ఉంది సారు. నలభై మూడు ఇల్లు కట్టినాక నా ఇంటికి వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెనింగ్ చేయాలి సారు. మీరు వస్తేనే నేను ఓపెనింగ్ చేసుకుంటా, లేకుంటే నాకు నేను ఎన్ని రోజులు కష్టం చేసినా కానీ ఈ ఐదు స- ఈ ఐదు లక్షలు నేను సంపాదించలేను సార్. నాకు ఒక సా- కొడుకు సారు, నా కొడుకు పెళ్ళి అయింది. నా కొడుకు కూడా ఏ ఉద్యోగం లేదు సారు. ఆయన చాలా చదువుకున్నాడు, కానీ నా ఎంత బాధ ఉన్న వాళ్ళు అయితే వలిగొండ మండలంలో ఎవరు లేరు సార్. నా బా నా భర్త ఏదో రకంగా సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండు. పది ఇళ్ళల్లో ఎన్ని ఇళ్ళల్లో కిరాయిలకున్నా నేను ఎంత బాధపడ్డానో సారు. ఎన్ని ఆఫీసులు తిరిగినా కానీ నాతోటి ఏది కాలేదు సారు. ఇప్పుడు మీరు ఈ ప్రభుత్వంలో ఇల్లు ఇవ్వడము, ఈ రేవంత్ రెడ్డి గారికి కోటి నమస్కారాలు పెడుతున్నా సారు, పెద్దలకు, ఎమ్మెల్యే గారికి. నాకు మాత్రం నా ఇల్లు ఓపెనింగ్ చేయడానికి నీకన్నా పెద్ద నువ్వు తండ్రివో అన్నవో నువ్వే వచ్చి ఓపెనింగ్ చేస్తేనే చేస్తా సార్ నేను.
వస్తాం లలితమ్మ, వస్తాం తప్పకుండా. ఓకే, పులిగిల్ల వస్తాం. నీ ఇల్లు తొందరగా కంప్లీట్ చేసుకో.
Thank you అండి. సామా.
వేదికను అలంకరించిన పెద్దలకి, మా రమేష్ అన్న గారికి, నాకు సొంత ఇంటి కళ నెరవేర్చుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎమ్మెల్యే గారు ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇళ్ళ పత్రాలు ఇస్తురని పొద్దున్నే పేపర్లో చదువుతున్నా. నేనెప్పుడు ఎమ్మెల్యే గారి చేతి మీద పేపర్ తీసుకుంటా అని ప్రతిరోజు చూస్తున్నా సార్. ఈరోజు ఇంత పెద్ద స్టేజ్ మీద నాకు మైక్ ఇచ్చిరని అసలు ఇది నేను కళ నిజమా అనుకుంటున్నా. Thank you sir. నేను నిజంగా తొందరగా ఇల్లు పూర్తి చేసుకుంటున్నా. మీ మీ అందరు పెద్దలు నా ఇంటికి రావాలి. నా గృహ ప్రవేశం కూడా ఇంతమంది ముందు అంతే మంచిగా జరగాలనుకుంటున్నా. ఇంటికాడ నేను నా కొడుకు చెప్పొచ్చిన, మనం ఇల్లు కట్టుకుందాం రా ఈరోజు అని. నాకు ఇల్లు లేదు సార్.
అంతకుముందుకు మనకు ఫ్రీ బస్ అనేది లేకుండే, ఇప్పుడు గత కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గారు వచ్చినాకనే మనకు ఫ్రీ బస్సు వచ్చింది. ఉచిత బియ్యం కూడా వస్తున్నాయి, సన్న బియ్యం. మనకి ఇల్లు లేనందుకు చాలా బాధలతో ఉన్నాం మనం, చాలా బాధపడినాం. ఈ కుంభం అనిల్ రెడ్డి సార్ గారు వచ్చినాక మనకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామం సర్పంచ్ గారికి నా యొక్క నమస్కారములు. అరూరు సార్, మా మా గ్రామం అరూరు, అరూరు వలిగొండ మండలం. మా గ్రామంలో సెక్రటరీ సార్ గారు చాలా కష్టపడినారు. ఇల్లు ఇల్లు సర్వే చేసిరు ఎండిఓ సార్ వాళ్ళు. ఎండనక వాన, ఎండనక నీళ్లు లేక ఎండలో చాలా కష్టపడినారు. మా యొక్క హృదయపూర్వక నమస్కారములు సార్. సార్, మాకు ఇల్లు ఫంక్షన్ అయినాక, మా ఇల్లు పూర్తి అయినాక మీరు వచ్చి చాలా మీరు వచ్చి సన్మానం చేయాలి సార్. మీరు వచ్చి ధన్యవాదాలతో మీరు రండి సార్. ఇంతటితో చిన్న ఉప ఉపన్యాసాన్ని ఇంత స్టేజ్లో ఇంతమందిలో నాకు మాట్లాడాలంటే చాలా తడబడుతున్నాను.
ఇక్కడ వచ్చిన పెద్దలకు, గౌరవనీయులకు, సభను అలంకరించిన పెద్దలకి నా యొక్క నమస్కారాలు. ఆ, ఇందిరమ్మ ఇండ్ల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారి, సభని అలంకరించిన పెద్దలకి నా యొక్క హృదయపూర్వకంగా నమస్సుమాంజలి. ఈ ఇండ్లని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, అలాగే మన పేదల కోసం కృషి చేస్తున్న గ్రామ పెద్దలకు కానీ, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రులకు కానీ నా యొక్క మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మాకు ఇల్లు లేదు, నాకు ఒక బాబు, నాకు భర్త చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది. నాకు ఇల్లు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు. Thank you all.
పదేళ్ల నుంచి ఇల్లు లేదు మీకు. పదేళ్ల నుంచి ఇల్లు లేదా?
ఇల్లు అంటే కురిసేది సార్, కురిసేది అంతా పెంకల ఇల్లు, దానికోసం ఇల్లు ఇచ్చినారు.
ఆ? అంత కూర్చో.
Thank you sir.
సరే సరే.
నాకు చాలా గౌరవంగా ఉంది, సంతోషంగా ఉంది.